రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏదన్నా ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి కోసమో జగన్మోహన్ రెడ్డి కోసం కాదు ఇది. ఏదున్నా మా పిల్లలే చదవరు అక్కడ. ఏదున్నా పేద విద్యార్థులు, పేద కుటుంబాలు, పేదల నుంచి ఆశ కలిగిన వాళ్ళు, ఎంబీబీఎస్ కావాలనుకునే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అవకాశం తీసుకొచ్చినాడు. దాన్ని మర్చిపోరాదు. ప్రతి వారు కూడా జగన్మోహన్ రెడ్డి అంతా ఉంటుంది, మా అంట సహకారం ఉంటుంది. ఏదన్నా మనమంతా ఐక్యతతో ఉంటూ పోరాటం చేసి ఏ విధంగా కూడా మనము ఈ ప్రైవేట్ పరంగా చేయకుండా ప్రభుత్వ పరంగా చేసినాకి మీ అందరితో కలిసి పనిచేస్తా అని చెప్పేసి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేదలకి సహకారం ఇచ్చినారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా. మళ్ళీ దాంట్లో ఎంత కావాలి మనకి? ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్లు ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఏం లెక్కలేదు. ఎందుకంటే రెండు లక్షల అప్పు అప్పు చేసినారు కానీ కాలేజీ గురించి ఆలోచించారు. రెండు లక్షల కోట్లు అప్పు చేసినాడు ఇప్పటికే ఈ సంవత్సరం కాలంలో. మళ్ళీ ఆ రెండు లక్షల కోట్లు అప్పు చేస్తే ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఈయన వెనక ముందు చూస్తా అన్నా అంటే ఇది మీరు ప్రతి వారు ఆలోచించారు చెప్పేసి మా మీద తల్లి బల మారి చెప్పినారు. ఏదున్నా కూడా కబ్జా చేశారని చెప్పేసి ఎన్నో పలు ప్రబలబాలు పలికినారు. ఇంతవరకు ఎక్కడైనా మా కుటుంబం కానీ ఎవరైనా నేను కానీ కబ్జా చేసిన పరిస్థితి చెప్పలేకపోయినారు. అంటే అబద్ధాలతోనే అధికారంలోకి రావాలనే ప్రయత్నంతోనే అవన్నీ అబద్ధాలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినారు. సంతోషమే. మేమేమడుగుతా ఉన్నాం, ఆదోని జిల్లా కావాలా, ఆదోనికి రెండు మండలాలు కావాలా, ఆదోని మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం కారాదు, ఇవన్నీ చేయండి మీరు. ఎందుకంటే ఈరోజు మీ కూటమి ప్రభుత్వం ఉంది, మీకు అన్ని అధికారాలు ఉన్నాయి, మీరు చేయండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఏమంటారంటే ఎంతసేపు ఉన్నా ఆదోని జిల్లా ఆయనకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేకపోతే వదులుతారా? ప్రజల ఆశ ఇది, ప్రజల కోరిక ఇది. ఆదోని డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే ఆదోని జిల్లా కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతా ఉంది. అందులో నేను ఒకటి, అందులో నేను ఒకటి, అంతేగాని కావాలనుకునే వాళ్ళ మేము కూడా ఒకటి ఉన్నాం. అదే ఆలోచించుకోవాలి కానీ ఊరికి ఏదో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మీటింగ్ ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీకి జిల్లా కావాలని అవసరం లేదని చెప్పేసి. ఎందుకు అవసరం లేదు? మేము ఇష్టం వద్దంటామా? మేము అడ్డుపడతామా? ఏదున్నా కూడా మీరు ఆలోచించుకొని ఆదోని జిల్లాని చేయాలా, ఆదోని మండలాలు చేయాలా. మాకు పెద్దవారం చేస్తా ఉన్నారు, మళ్ళీ ఇంకా రెండు మండలాలు మూడు మండలాలు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు, కోరుతా ఉన్నారు. ప్రజలు కూడా ఎన్నో రకాలుగా ఆ మండలానికి సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది పోరాటాలు చేసినారు. అయినా వీళ్ళంతా మన మండల ప్రజలంతా కూడా విజయవాడ పోయినారు. విజయవాడ పోతే ఇద్దరు మంత్రులు దగ్గర పోతే మీరు ఆశ పెట్టుకోవద్దని జిల్లా చేసే పరిస్థితి లేదు, ఇవన్నీ కూడా ఆశ పెట్టుకోవద్దని చెప్పే పరిస్థితి కూడా చెప్పినారు. అంతేగాని మీరు చేయలేని పరిస్థితుల్లో మా మీద నింద వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు కూడా నేను తెలియజేస్తాను. ఏదన్నా కూడా మనం ఐక్యతతో ఉంటూ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయకోకుండా మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపేయడానికి మనమంతా కూడా కష్టపడాలని చెప్పేసి ప్రతి పేరు పేరున పిల్లలకి ఆశీర్వాదం చేస్తూ తెలియజేస్తా ఉన్నాను.